చాలామందండి మనం ఒక రోజులో ఏ టైంలో ఎండలో ఉంటే మనకి విటమిన్ డి బాగా వస్తుందని అడుగుతున్నారండి. మీకు అందరూ తెలిసిందే, విటమిన్ డిని సన్షైన్ విటమిన్ అంటామండి. మీ చర్మం సన్లైట్కి ఎక్స్పోజ్ అయినప్పుడే ఈ విటమిన్ డి తయారవుద్దండి మీ బాడీలో. ఈ విటమిన్ డి బాడీకి చాలా అవసరం అండి. ఎందుకంటే మీ బాడీలో కాల్షియం అబ్జర్వ్ చేసింది మీ ఎముకలు, మీ టీత్, మీ పళ్ళు గట్టిగా ఉండటానికి చాలా అవసరం అండి. ఇంకా మీ ఇమ్యూన్ సిస్టమ్, రోగనిరోధక వ్యవస్థ పనిచేయటానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తానికి, మీ మూడ్ ఎలివేట్ చేస్తానికి కూడా విటమిన్ డి చాలా అవసరం అండి. ఈ విటమిన్ డి తక్కువ ఉంటే మీ ఎముకలు వీక్ అయిపోతాయి, మీ నీరసంగా ఉంటది, ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్ వచ్చేస్తాయి, మీ ఎనర్జీ లెవెల్స్ కూడా పడిపోతాయి. అయితే ఒక రోజులో బెస్ట్ టైం ఏంటంటేనండి మీకు విటమిన్ డి వస్తానికి పొద్దున్న 10 నుంచి మధ్యాహ్నం 3 వరకు. అయితే నన్ను అడిగితే బెస్ట్ టైం ఏంటంటే అరౌండ్ 10 ఓ క్లాక్ అండి. మీరు అరౌండ్ 10 ఆ టైంలో నుండి జస్ట్ ఒక పావు గంట ఎండలో ఉంటే చాలండి, మీకు విటమిన్ డి వచ్చేస్తుంది. ఇంకా గంటలు వెళ్ళే కొద్దీ మనకి ఎండ పెరిగిపోయి అంతసేపు ఉండలేమండి, మనకి చిరాకు వచ్చేస్తుంది. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి మరియు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.